ఆ కథను చూసిన తర్వాత యాజ్ ఎ టెక్నీషియన్గా నేను more than as an actor, నేను నాకు చప్పట్లు పడుతున్నాయా లేదా, ఇది ఇన్ని వందల కోట్లు కలెక్ట్ చేస్తుందా, నేను ఇవన్నీ ఆలోచించలే. But what a brilliant piece of making అనిపించింది. I want associate with Sujeeth అనిపించింది. ఎందుకంటే పాపం తను నన్ను ఒక్క కోరిక తీర్చలేకపోయాను, తపన తెగ తపన పడ్డాడు. సార్ నాకు ఒక త్రీ డేస్ జపాన్కి రండి సార్, త్రీ డేస్ జపాన్కి రండి సార్ అంటే ఎక్కడ తిరగలనే బాబు ఇప్పుడు కూర్చోబెట్టి చెప్పాను ఇవన్నీ అంటారు, ప్లీజ్ ప్లీజ్ అంటే నేను చేయలేకపోయాను. ఆ గిల్ట్ ఉండిపోయింది నాకు. తనే వెళ్ళి జపాన్లో కథ చెప్పాడు, కానీ ఏదో లాస్ట్లో నేను కూర్చోబెట్టి ఇంకప్పుడు నాకు గిల్ట్ వచ్చి కొన్ని షార్ట్స్ చేసాం ఫైనల్గా ఇక్కడే. అందుకని సుజిత్కి నేను మొన్న ఆ థియేటర్లో చూస్తున్నప్పుడు నేను మాటిచ్చాను, let us work on a prequel and a sequel. కాకపోతే అది చాలా షరతులకు లోబడి ఉంటుంది ఆ సినిమా, కండిషన్స్ అప్లై.